ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. ఇప్పటిదాకా నేను చాలాసేపు వాయిస్ ఓవర్ ఇచ్చాను, కానీ తీరా చూస్తే నేను మైక్ ఆన్ చేయలేదు అనమాట. అప్పుడప్పుడు ఇట్లా తిప్పలు తప్పు. ఇంకా పుణ్యం ఏంటంటే మొత్తం వీడియో అయిపోయాక కెమెరా ఆన్ ఉందా లేదా ఆఫ్ ఉందా అని చూసుకోలేదు. అయితే ఈరోజు అయితే షాపింగ్ వెళ్ళాము. చెన్నై షాపింగ్ వెళ్ళేసి శారీస్ తీసుకున్నాము. అలా నా అఖిల్కి జీన్స్లు కొంచెం టైట్ అయిపోతున్నాయి, జీన్స్ అంటే నచ్చట్లేదు అంటున్నారు. సర్లే స్ట్రెచబుల్గా ఉన్నటువంటి జీన్స్ తీసుకుందామని అయితే వెళ్ళాం. ప్యాంటలూస్లో అయితే జీన్స్ సూపర్గా ఉంటాయి, క్వాలిటీ బాగుంటుంది, ప్రైస్ కూడా రీజనబుల్ ఉంటుంది అనమాట. వాళ్ళ ఏజ్కి 1200 1500 మంచి క్వాలిటీ జీన్స్లు అయితే వస్తాయి. 3 జీన్స్లు 3 షర్ట్స్ అయితే తీసుకొచ్చాం. యాక్చువల్గా ఒక జీన్స్ కోసం అని వెళ్ళాం. ఆల్రెడీ ఉన్నాయి 3 జీన్స్, ఒక్క జీన్స్ తీసుకుంటే చాలు ఎప్పుడైనా వెళ్తే అన్నట్టు తీసుకున్నాము. ఒక కొత్త జీన్స్ ఉన్నాయి ఆల్రెడీ, ఇంకా షర్ట్స్ కూడా వెయ్యి ఉన్నాయి, టీ షర్ట్స్ కూడా ఇంకా చాలా ఉన్నాయని వెళ్ళాము అనుకుంటూనే వెళ్ళాం. ఒక జీన్స్కి మించి ఇంకేం కొనద్దని. కానీ అక్కడికి వెళ్ళాక ఏది చూసినా అఖిల్కి అన్నీ సెట్ అవుతాయి అనమాట. మంచి ఫేర్గా కలర్ మంచిగా ఉంటుంది కదా, కలర్ హైట్ పర్సెంట్ మంచిగా ఉంటుంది, ఏది వేసినా మంచి అనిపిస్తుంది, ఏది చూసినా తీసుకోవాలి తీసుకోవాలనిపిస్తుంది. అట్లా అనేసి అయితే ఇంకా చాలా ఉండే. మేమైతే అన్ని మ్యాజిక్ చేశారంటే కింద పడిపోయినాయి. అంటే 3 జీన్సులు తీసుకున్నాము, 3 షర్ట్స్ అయితే తీసుకున్నాము. ఇదిగోండి ఈ షేడ్లో ఇంకా 3 షర్ట్స్ ఉండే, సూపర్గా ఉండే. అన్నీ అదే షేడ్లో గ్రీన్ షేడ్లో వస్తే వద్దులే అమ్మ అనేసి ఊరుకున్నాము. ఈ యొక్క పిస్తా గ్రీన్ అంటారా దీన్ని, మెహందీ గ్రీన్, మెహందీ గ్రీన్లో అఖిల్కి ఇదైతే తీసుకున్నాము 599. దీంట్లో కూడా ఆరెంజ్ ఇది కూడా ఉండే, ఆరెంజ్ కూడా బాగుంది. ఇంకా రెండు సేమ్ అయితే అఖిల్కి ఎక్కువగా మేమైతే తీసుకున్నప్పుడు ఎప్పుడు కూడా ఇలాంటి షర్ట్స్ కాలర్ లెస్ షర్ట్సే తీసుకోవడం అవుతుంది. ఇదిగోండి ఇది ఒకటి కాలర్ లెస్ షర్టు, ఇదేమో విత్ కాలర్ షర్టు. ఈ షర్ట్ అయితే చూడండి, మన పెద్దవాళ్ళు ఎంత ఉండే ప్రైస్ అంతే ఉండే, 1000 రూపీస్ షర్ట్. ఇది ఒకటి తక్కువ ఉన్నట్టుంది, 599 ఉంది షర్ట్. ఆగే ఆగే ఇదిగోండి ఇది కూడా, ఇది 799 షర్ట్. ఈ షర్ట్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే లోపల టీ షర్ట్ కూడా వస్తుంది అనమాట. తర్వాత ఓపెన్ చేస్తాం, ఇదేమో టీ షర్ట్ కూడా వస్తుంది. దీనికే సెట్ చేస్తున్నాను, ఇట్లేనా సెట్టింగ్?
అదే.
దీనికి ఇది బాగుండదా? ఇలా
నేను అక్కడ
యూనిఫామ్ లాగా ఉంటుందా? సరే ఇదిగోండి పిల్లల సెలెక్షన్ బాగుంటుంది ఎప్పటికైనా కానీ. ఇదిగోండి ఇలా 3 షర్ట్స్ 3 జీన్స్ అయితే తీసుకున్నాము. వీటికి ఎంత ఉంటుందో ప్రైస్ కామెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. నేనైతే చూపిస్తాను ప్రైజ్. ప్రైస్ పెట్టినా
నువ్వే చేసేస్తున్నావు, నువ్వే తీసుకున్నావు ఆడపెట్టిన.
బిల్లు ఏం కావాలి. ఇంకోటి మనమైతే ప్యాంటలూస్లో తీసుకున్నాము. ప్యాంట్ ఎందుకు ఇదిగోండి 5803 రూపీస్ అయిందనమాట. ప్యాంటలూస్లో ఒక్కొక్కసారి ఆఫర్స్ కూడా ఉంటాయి. అసలు మనకు పోయింది నచ్చామా తీసుకున్నామా లేదా లెక్క అనిపిస్తుంది. అఖిల్ కోసం అయితే ఆలోచించామన్నమాట. ఆఫర్ ఉందా, అది ప్రైస్ ఎంత ఉంది అనేది అసలు వాళ్ళ నాన్న చూడండి. నేనన్నా ఆలోచిస్తే కానీ వాళ్ళ నాన్న అస్సలు ఆలోచించారనమాట. నేనైతే ఆలోచిస్తాను, అమ్మాయి 1000 రూపీస్ ఉంది కదా కొంచెం తగ్గిద్దామని. ఇలాంటి బ్రాండెడ్ ఇవి బాగుంటాయి అసలు.
ఈ షర్ట్స్ని చూస్తే మావాడు అప్పుడు ఇంత పెద్దగా అయిపోయిందా అనిపిస్తుంది అనమాట. పిల్లలు ఎదుగుతూ ఉంటారు కదా, తీసుకునేటప్పుడు కొంచెం పెద్ద సైజ్ అనేది తీసుకుంటాను. ఇదిగోండి జీన్స్లో అయితేనేమో 1299 పడినాయి. షర్ట్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ పడింది. ఇదిగోండి ఇది ఒకటి 13 to 14 తీసుకున్నాం. ఇది 15 to 16 లేకుండే ఇది కరెక్ట్ సైజ్ సరిపోతుంది అనమాట అఖిల్కి. ఇంకొంచెం లావ్ అయితే మాత్రం టమ్మీ బయటకు వస్తుంది. వాళ్ళ నాన్న ముందు సేమ్ ఇదే సైజు ఉంటే తీసుకో, పెద్దగా అయితే అస్సలు తీసుకుంటా అంటే అస్సలు వద్దని చెప్పండి. ఇవి రెండు కూడా సరే అమ్మ ఇవైతే ఇప్పుడేం వేసుకోడు కదా, ఇంకో 3-4 మంత్స్ తర్వాత వాడాలంటే టైట్ అయితే కదా అనేసి అయితే తీసుకున్నాము. ఒక్కొక్కటిగా ఓపెన్ చేస్తూ అఖిల్ చూపించేసి వేసుకున్నాక కూడా ఎలా ఉంటుందో చూపిస్తాను. ఫస్ట్ ఏది తీసుకుంటో.